హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే ఆడవాళ్ళకి, బ్యాచిలర్స్కి శ్రమ తగ్గించేటువంటి ఒక మంచి టేస్టీ రెసిపీ చూపిస్తాను. అదేంటనుకుంటున్నారా? రసమన్నం అండి. రసమన్నం మామూలే కదా అనుకుంటారు కదా, రసం చేయడం అన్నం చేయడం అలా కాదు, రెండూ కలిపి ఒకేసారి పదే పది నిమిషాల్లో అయిపోతుంది. అంత ఈజీగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది తెలుసా. రసమన్నమే కదా ఏముంది అని వీడియో చూడడం మానేశారనుకోండి, నిజంగా చాలా అంటే చాలా మిస్ అవుతారు. చాలా చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీ అంటే టేస్టీ, అంత బాగుంది అసలు. ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చి మనకి చేయాలంటే విసుగ్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేశామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్స్ కూడా బాగుంటుంది. ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే చాలా చాలా యూజ్ఫుల్ అండి ఇది. ఇలా చేసుకుంటే వాళ్ళకి చాలా టైం కలిసి వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా చూసేద్దామా? ఒక బౌల్లోకి వన్ కప్ రైస్ యాడ్ చేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు కందిపప్పు యాడ్ చేసేసుకొని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు సైడ్కి పెట్టేసుకొని బాగా నానిపోతుంది. అలాగే కొద్దిగా చింతపండు తీసుకొని నానపెట్టేసుకుంటే ఇది కూడా నానిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ నెయ్యి, అలాగే half tea spoon oil add చేసుకోండి. వన్ టీ స్పూన్తో మనకి ఈ రసం అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేయండి. ఇంగువ ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఐదారు మిరియాలు యాడ్ చేయండి. రసం చాలా బాగుంటుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. పోపంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి పొడవుగా చీల్చి యాడ్ చేసేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు మీడియం సైజు టొమాటోలు సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం ఇలా పెద్ద ముక్కలుగా యాడ్ చేసుకోండి. రసంలో తినేటప్పుడు నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదంతా ఒక్క నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, కింద అడుగంటకుండా ఉంటుంది. టమోటాలన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. మనము చాలా రకాలుగా రసం ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి, అన్నిటికంటే కూడా ఈ చారన్నం చాలా చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. టమోటాలన్నీ బాగా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కదా, అందులో ఈ కారం కొంచెం ఘాటుగా ఉందని చెప్పేసి నేను హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే ఒకటి పావు టీ స్పూను రసం పొడి యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రసం పొడి మీరు ఏ బ్రాండ్ వాడినా పర్వాలేదండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసేసుకోండి. అంతా మిక్స్ చేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం పప్పుని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాలన్నీ రైసు పప్పుకి పట్టేస్తుంది.
ఒక నిమిషం తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. బియ్యము పప్పు రెండు కలిపి ఒక గ్లాస్ అయితే మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే చింతపండు కూడా నానబెట్టాము, ఆ వాటర్ కూడా కొద్దిగా వస్తుంది కదా, కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వేయించుకోండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఆహా, మూత తీయగానే గుమగుమలాడిపోతుంది అసలు. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఇందాక చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, అదంతా జ్యూస్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాం. చూసారా, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్దగా వేసాం కదా, తినేటప్పుడు నిజంగా చాలా బాగుంటాయి. ఇలా అంతా మిక్స్ చేసేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో అలా ఉడికించండి. ఆ చింతపండు ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేస్తుంది. రైస్ అయితే గుమగుమలాడిపోతుందండి అసలు. చూసారండి, ఇలా కుత కుత ఉడుకుతూ ఉంది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి, సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రసం అన్నం రెడీ అయిపోయింది. చూసారండి, మనం సపరేట్గా రసము సపరేట్గా అన్నం చేయకుండా ఇలా కలిపేసి పెట్టేసేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్సులు కూడా ఇలా కలిపెట్టేసేయచ్చు. పిల్లలకు కూడా ఇలా బాగుంటుందండి. రైస్ బాగా మెత్త మెత్తగా చాలా బాగుంటుంది. ఇందులోకి ఆమ్లెట్ కానీ లేదంటే వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకోండి, టేస్ట్ అద్దరిపోతుంది అసలు. నేనైతే ఇవాళ వడియాలు వేయించేసుకుంటున్నాను దీనికి. మీరు కన్సిస్టెన్సీ ఇక్కడ చూసుకోవచ్చండి. మీకు ఇంకా చిక్కగా ఉన్నట్లు అనిపిస్తే నీళ్లు బాగా మరగ కాంచి యాడ్ చేసేసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కో రకంగా ఉంటుంది కదండి. మీకు ఎలా కావాలనిపిస్తే అలా చేయండి. ఇలా మీడియంగా ఉండాలి అనుకుంటే ఇలా సరిపోతుంది. నేను చెప్పిన మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా లూజ్గా ఉండాలి అనుకుంటే ఇప్పుడు బాగా కాంచిన వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇలా చింతపండు వాటర్ యాడ్ చేసాం కదా, అప్పుడే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంతకంటే మరీ చిక్కగా ఉంటే అసలు బాగోదండి. ఇలా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా. అలా పెట్టేసుకొని దీంట్లోకి ఆమ్లెట్ కానీ లేదా ఇలా పాపడ్స్ కానీ పెట్టుకున్నారనుకోండి, సూపర్గా అద్దరిపోతుంది అసలు. ఎలా ఉందండి ప్లేట్? చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. నిజంగా చాలా బాగుంటుంది. పని కూడా చాలా తగ్గిపోతుంది తెలుసా ఆడాళ్ళకి. ఆడాళ్ళు ఏంటంటే బ్యాచిలర్స్ ఇలా చేసుకున్నారనుకోండి, పాపం బయట హాస్టల్స్లో రూమ్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకుంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు పడిపోతాయి అన్నట్లు రసము అన్నము రెండు ఒకేసారి వచ్చేస్తాయి. వేడివేడిగా పొగలు కమ్ముతోంది కదా, ఇందులోకి ఇలా పాపడు వేసేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. ఇంత టేస్టీగా ఇంత కమ్మగా చేసుకుంటే ఎందుకు బాగుండదు కదా.
ఇలా వేడివేడిగా రసమన్నము పాపడ్స్ తింటుంటే ఎంత బాగుంది తెలుసా అసలు. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్దగా కట్ చేయమని చెప్పాను కదా, ఇలా తినేటప్పుడు క్రంచీగా బాగుంటాయి తెలుసా. ఈ ఉల్లిపాయలు నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి తెలుసా, ఇలా పెద్ద పెద్దగా కట్ చేయడం వల్ల. నిజంగా చెప్తున్నా, బ్యాచిలర్స్కి అయితే నిజంగా చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా చాలా బాగుంది. బ్యాచిలర్స్ అంటే ఎంప్లాయీస్ కూడా ఉంటారు కదా, వాళ్ళు మార్నింగే ఆఫీసులకి వెళ్ళాలంటే ఇలా సింపుల్గా చేసుకొని బాక్స్ తీసుకొని వెళ్ళండి, ఇలా పాపడ్స్ వేసుకొని సూపర్గా ఉంటుంది అసలు. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, అన్నీ కలిపేసి మనం కుక్కర్ మూత పెట్టేసామంటే రసము అన్నం రెండు ఒకే దెబ్బకి రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా అసలు అద్దరిపోయింది తెలుసా, అసలు ఎంత బాగుందంటే టేస్ట్ మనం విడిగా చేసే చారన్నం కంటే సూపర్గా ఉంది నిజంగా. అంటే ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందనేది. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఏదైనా బయటికి వెళ్ళొచ్చినా ఇలా సింపుల్గా ఒకేసారి పెట్టేసుకున్నామనుకోండి, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది కదా, చాలా ఈజీ. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. వీడియో కింద హైప్ వీడియో అని కనిపిస్తుంది, ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మీరు హైప్ వీడియోని ప్రెస్ చేస్తూ ఉంటే ఈ వీడియో ఇంకా చాలా మందికి షేర్ అవుతుందండి. ఖచ్చితంగా అందరూ షేర్ చేయండి. మరి అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for the watching.